ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, గత మూడు నాలుగు రోజులుగా ఎటువంటి వీడియోలు చేయడానికి కుదరలేదు, క్షమించాలి. కారణం ఏంటంటే కింద ఇంట్లో పెళ్లి హడావుడి మొదలైంది. డీజీఎం ఏదో అంటారు కదా, అది భయంకరంగా మోగుతూ ఉంది. సరే, వారి ఆనందం వారిది, మనకు కార్యక్రమానికి కుదరకుండా అయిపోయింది కాబట్టి వీడియోలు చేయలేకపోయాను. ఇప్పుడు కూడా కింద నడుస్తూనే ఉంది, కానీ ఉండలేక చేస్తున్నాను. ఆ శబ్దం కూడా మీకు వినిపిస్తే మన్నించండి. రేపు ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఒకటి మార్చి ఒకటి రెండు ఈ మూడు రోజులు కూడా రాజమండ్రి సమీపంలో ఉన్న వేమగిరి సాయిబాబా గారి మందిరంలో పక్కనే గోదావరి మాత ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ఒడ్డునే మందిరం నిర్మించారు. ఆ మందిరంలో బాబావారు వెంకటేశ్వర స్వామిలాగా నల్లరాతి విగ్రహంలో దర్శనమిస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది మందిరం. ఆ మందిరంలో ప్రతి సంవత్సరం కూడా రెండు రోజులు మూడు రోజులు సచ్చరిత్ర మీద సత్సంగాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. శ్రీ వేమగిరి మాస్టర్ గారు మరియు శ్రీనివాస్ గారు, మందిర పెద్దలందరూ కలిసి, ఊరి ప్రజలందరూ కలిసి చాలా చక్కగా నిర్వర్తిస్తారు. వేమగిరిలో జరిగే కార్యక్రమాలు సాయి భక్తులందరికీ కూడా చాలా ఇష్టం, చాలా ఆనందకరంగా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మాస్టర్ గారి యొక్క సేవ, వచ్చిన వారి విషయంలో వారు చూపించే ప్రేమాభిమానాలు సాయితత్వానికి అద్దం పట్టినట్టుగా ఉంటాయి. పోయిన సంవత్సరం కాస్త వారి అనారోగ్యం కారణంగా నిర్వహించుకోలేకపోయారు. ఈ సంవత్సరం తిరిగి రెట్టించిన ఉత్సాహంతో, మర్చిపోయాను మీకు చెప్పడం, వారి యొక్క వయసు ఎనభై సంవత్సరాలు. ఎనభై సంవత్సరాల వయసులో వారు సాయి బాబా గారి మీద ఉన్న ప్రేమతోటి మూడు రోజుల కార్యక్రమాన్ని అక్కడ ఉన్న భక్తుల సహాయ సహకారాలతో, ముఖ్యంగా వారు అన్నీ తానే ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉంటారు. వారికి చేదోడు వాదోడుగా శ్రీనివాస్ గారు, మందిర చైర్మన్ గారు, చౌదరి గారు, ఇంకా ఇతర సాయి భక్తులు అందరూ ఉంటారు. కానీ మాకు వేమగిరి మాస్టర్ గారే డైరెక్ట్గా తెలుసు. సాయితత్వ ప్రచారకులమైన మా అందరికీ కూడా వారు బాగా తెలుసు. వారు మమ్మల్ని సంప్రదించటం, మేమందరం కూడా వారి మాట ప్రకారంగా ఈ కార్యక్రమానికి హాజరై మా ప్రవచనాల్ని అక్కడ అందచేయడం జరుగుతూ ఉంటుంది. వారితో ఉన్న అనుబంధం, వారితో ఉన్న ప్రేమ, మమ్మల్ని అందరినీ కూడా కట్టిపడేసి వేమగిరికి తీసుకెళ్తూ ఉంటుంది. ఒక మంచి గొప్ప కార్యక్రమంగా వేమగిరి కార్యక్రమానికి పేరుంది. మాలో చాలామంది ఆ కార్యక్రమం ఎప్పుడెప్పుడు తిరిగి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిది మార్చి ఒకటి రెండు రోజుల్లో బాబాగారు వారికి ఇచ్చిన సంకల్పానుసారంగా యాభై మూడు అధ్యాయాలని ఈ మూడు రోజులు ఈ పది పన్నెండు మంది సాయితత్వ ప్రచారకుల చేత చెప్పించాలని సంకల్పం ఇచ్చారు. దానికి ముందు విచిత్రంగా మధ్యాహ్నం ఆ రోజు మధ్యాహ్నం శిరిడీ సాయి ధర్మ ప్రచార పరిరక్షణ సేవా సమితి మీటింగులో బాబాగారు నా చేత కూడా అటువంటి ప్రపోజల్ ఒకటి ప్రతిపాదింపచేశారు. అంటే రోజుకు ఏడు అధ్యాయాలని ఒక వ్యక్తి రెండు గంటలు గంటన్నరలో ఏడు అధ్యాయాల్లో ఉన్న ముఖ్యమైన విషయాల్ని విశ్లేషణ చేస్తూ ఏడు రోజుల్లో మొత్తం యాభై ఒక్క అధ్యాయాలను కూడా పూర్తి చేసేలాగా సప్తాహ సచ్చరిత్ర సత్సంగ జ్ఞానయజ్ఞం కింద ఏడు రోజులు ఏడు మంది చేత రోజుకు ఏడు అధ్యాయాలు గంటన్నర రెండు గంటల్లో ముఖ్యమైన విషయాల్ని చెబుతూ సచ్చరిత్ర పూర్తిగా సత్సంగం చేస్తే బాగుంటుంది అనే ఒక ప్రపోజలు ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకు ఆరు గంటలకు అలా చెప్పడం జరిగింది. రాత్రి ఎనిమిది గంటలకు వేమగిరి మాస్టర్ గారు ఫోన్ చేసి, ఈరోజు మూడు రోజు ఈసారి మూడు రోజుల కార్యక్రమం జరపాలనుకుంటున్నాము సాయిదాస్ గారు, ఈ మూడు రోజుల్లో మీరందరూ వచ్చి యాభై మూడు అధ్యాయాలని కూడా, అంటే యాభై ఒకటి అనుకుందాం, యాభై ఒకటి అధ్యాయాలని కూడా మీరు విశ్లేషణ చేస్తే బాగుంటుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం మనం చేసుకోగలుగుతామో చేసుకోలేమో, వయసు రీత్యా కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి కాబట్టి వారికి ఆ సంకల్పం బాబా గారు ఇచ్చారు. దాన్ని బట్టి నే బాబా నా చేత ప్రతిపాదించిన ఏడు రోజుల సప్తాహ కార్యక్రమాన్ని అంగీకరించినట్టుగా భవిష్యత్తులో ఆ విధంగా ఏడు రోజులు ఏడు రోజుల్లో సచ్చరిత్ర మొత్తాన్ని విశ్లేషణ చేయడం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్తే బాగుంటుంది, సచ్చరిత్ర మీద ఒక మంచి అవగాహన ఏర్పడుతుంది భక్తులకు అనే ఒక ఆలోచనని వారు సమర్థించినట్టుగా కనిపించింది. దానికి తగ్గట్టుగానే దాదాపుగా పన్నెండు మంది సాయితత్వ ప్రచారకులు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ఒక్కొక్కరు ఏడు అధ్యాయాలు, ఐదు అధ్యాయాలు, నాలుగు అధ్యాయాలు, మూడు అధ్యాయాలు, రెండు అధ్యాయాలు చొప్పున వారి వారి సామర్థ్యాన్ని బట్టి విశ్లేషణ చేసే ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఆ మూడు రోజుల్లో యాభై మూడు అధ్యాయాలు కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన రూపకల్పన, ప్లానింగ్ అంతా కూడా అయిపోయింది. కాబట్టి మీరందరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళు వేమగిరిలో జరిగే ఈ సంపూర్ణ సాయి సచ్చరిత్ర సత్సంగ జ్ఞానయజ్ఞానికి విచ్చేసి ఆనందించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను. సాయిరామ్. ఓకే, వేమగిరి వేమగిరి మాస్టర్ గారి నెంబర్ ఇస్తాను మీకు. మీకు ఈ కార్యక్రమానికి రావాలనుకున్న వాళ్ళు సంప్రదించడానికి. ఒక క్షణం దీన్ని కట్ చేసి మళ్ళీ పెట్టడం నాకు రాదు, మీరు ఇలా చూస్తుండాల్సిందే.
ఓకే, వేమగిరి మాస్టర్ గారి నెంబర్ చెప్తానండి. Eight five two zero nine seven double four three one. మరి ఇంకోసారి చెప్తాను, eight five two zero nine seven double four three one. ఇది మాస్టర్ గారి నెంబరు. కార్యనిర్వాహకులు మీరు రావాలనుకుంటే వారికి ఫోన్ చేసి సంప్రదించవచ్చు. అందరికీ సాయి భక్తులందరికీ ఆహ్వానం. ఓం శ్రీ సాయిరామ్.